నేటి విద్యార్థులే రేపటి దేశ భవిష్యత్తు అని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని తేజు డెవలపర్స్ లేఅవుట్లో వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ భూమి పూజ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి స్కూల్ యాజమాన్యం ఘనంగా స్వాగతం పలికింది. స్కూల్కి భూమి పూజను ఎమ్మెల్యే చేశారు. విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో మొట్టమొదటి సిబిఎస్ఈ సిలబస్తో విద్యాబోధన చేసే వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ భూమి పూజ తన చేతుల మీదుగా జరపడం చాలా సంతోషంగా ఉందన్నారు. పట్టణంలో ముప్పై ఐదు సంవత్సరాలుగా నాణ్యతా ప్రమాణాలతో విద్యా బోధన చేసే వివేకానంద స్కూల్ గత విద్యా సంవత్సరంలో నూట ముప్పై మంది విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు రాస్తే అందులో నూట ఇరవై ఏడు మంది అత్యుత్తమ మార్కులు పాస్ అయ్యారన్నారు. ప్రైవేటు విద్యారంగంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి మంచి అకాడమిక్ ట్రాక్ రికార్డు ఉందన్నారు. కష్టపడి చదివి గురువులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని విద్యార్థులకు ఎమ్మెల్యే హితవు పలికారు. ఈ కార్యక్రమంలో NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, Buchi municipal chairman Morla Supraja, A M C chairman Bezawada Govardhan Reddy, T D P Buchi మండల అధ్యక్షులు గుత్తా శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, తేజు డెవలపర్స్ అధినేత శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ భూమి పూజకి విచ్చేసిన వివేకానంద కుటుంబ సభ్యులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన వివేకానంద స్కూల్ స్టాఫ్ అండ్ పిల్లలకి అందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు మొట్టమొదటిగా ఈ స్కూల్ సిబిఎస్ఈ సిలబస్లో చాలా గొప్పగా విద్యా బోధన చేస్తుంది బుచ్చిరెడ్డిపాలెంలో అని చెప్పి నేను వినడం జరిగింది. ఇందులో టెన్త్ క్లాస్ నూట ఇరవై ఏడు మంది దాకా రాస్తే అందరూ కూడా almost ninety eight percent pass అయ్యారని చెప్పి కూడా చెప్పారు. ఈ విద్యా సంస్థ ఇలాగే ఇంకా ఎంతో మంది ఉన్నత పౌరుల్ని తీర్చిదిద్దాలని, పిల్లలకి ఎడ్యుకేషన్ ఒకటే కాదు మారల్ వాల్యూస్తో కూడిన ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఇక్కడ పనిచేస్తున్న టీచర్స్ అందరికీ, కరస్పాండెంట్ గారికి అందరికీ కోరుకుంటున్నాను. అలాగే పిల్లలు కూడా చక్కగా చదువుకొని రాబోయే రోజుల్లో మీరే మా భవిష్యత్తు కాబట్టి మీరు దేశ భవిష్యత్తు, మా భవిష్యత్తు అంతా మీ మీద ఆధారపడింది కాబట్టి మీరందరూ ఎంతో ఉన్నత విలువలతో కూడిన విద్యను అభ్యసించి సమాజంలో ఉన్నత స్థాయిలో నిలవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసినందుకు, ఇంత పెద్ద స్కూల్ ఇక్కడ రాబోతున్నందుకు అన్నకి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Congratulations and all the best అన్న. సో ఈరోజు ఇక్కడ ఈ తేజ డెవలప్మెంట్స్ వాళ్ళు ఇంత ముందు కూడా పిలవడం జరిగింది, కానీ నేను ఎప్పుడూ రాలేదు ఈ స్కూల్ శంకుస్థాపన కోసం అని చెప్పి ఈ రోజు రావడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళకి కూడా all the best, congratulations.
Thank you.
శంకుస్థాపనకి విచ్చేసినటువంటి సోదరి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ రెడ్డి గారికి, అదే రకంగా మున్సిపల్ చైర్మన్ సుప్రజమ్మ గారికి, అదే రకంగా సోదరుడు కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, కళ్యాణ్ రెడ్డి గారికి. కాబోయే డాక్టర్లు ఉన్నారు, కాబోయే ఇంజనీర్లు ఉన్నారు, కాబోయే దేశం కోసం పోరాడే దేశ రక్షకులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు. రాజకీయాలకి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. రాజకీయాలకి ఈ పక్క లేరు, ఈ పక్క ఉన్నారు, ఉన్నారా? రైట్. వద్దమ్మా, బాగా చదువుకోండి, బాగా పైకి రండి. ముందు మీ మా సోదరు చెప్పినట్టు మీ అమ్మా నాన్నని ప్రేమించేది నేర్చుకోండి. అమ్మా నాన్నని ప్రేమించినప్పుడు దేశాన్ని ప్రేమిస్తారు, ఈ రాష్ట్రాన్ని ప్రేమిస్తారు, మన దేశం బాగుండాలి. ముందు నా సోదరుని కోరుతున్నా, ఆ నిజంగా నా సోదరే, అంటే మామూలుగా సోదరుని కాదు. I love Nellore జిల్లా అని పెట్టాం నుడా తరఫున. ఫస్ట్ బుచ్చిరెడ్డిపాళెంలో ఈ స్కూల్కి వివేకానంద స్కూల్ పైకి రావాలి, ఈ స్కూలు చాలా అభివృద్ధి చెందాలి. యజమానాన్ని కోరుతున్నా, ఆశీర్వదిస్తున్నా. నేను నందమూరి బాలకృష్ణ తరఫున కూడా ఆయన ఆశీర్వదిస్తున్నా. తప్పకుండా ఈ స్కూలు బ్రాంచీలు నెల్లూరులో కూడా స్థాపించాలని, విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుకోవాలని, పైకి రావాలని నేను కోరుకుంటూ I love Buchireddypalem చెప్పండి, I love బుచ్చి అనే బోర్డు పెట్టండి. అమ్మ నువ్వు కూడా ఏ మండలానికి ఆ మండలాన్ని పెట్టించు. అదే రకంగా కోవూరు, I love Kovur. ఎందుకంటే ఆమె ఇక్కడ శాసనసభ్యురాలు కావటం మీ అదృష్టం,
ఎస్,
నో డౌట్.
గట్టిగా ఒకసారి చెప్పట్లు.
ఎందుకంటే ఎవరు ఎమ్మెల్యేలైనా దీనికోసమే మా సోదరి ఎమ్మెల్యే అయింది దేనికోసం? పని చేసేందుకు. నుడాలో రోజు నాకు ఫోన్ చేస్తుంది, ఏందన్నా నా టెండర్లు ఏం చేసావని. ఆ ఫోన్ అంటేనే నాకు భయం, ఏం చెప్పాలో మా చెల్లెమ్మకని. అలా కాదు, ఇప్పుడు ఈరోజు అన్నీ చేస్తున్నాం. తప్పకుండా ఆమె భర్త ఎంపీగా ఉన్నారు. ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఒక పేరుగాంచిన ఒక కొద్ది మంది ఎంపీల్లో ఆయన ఒకరు, ప్రభాకర్ రెడ్డి గారు. ఇప్పుడే చెప్తా వచ్చా ఇప్పుడే చెప్తా వచ్చా అమ్మ, నెల్లూరుకి రింగ్ రోడ్డు బుచ్చిరెడ్డిపాలెం మీద వస్తుంది.
గట్టిగా ఒకసారి చప్పట్లు.
ఇదంతా కూడా కోవూరు నియోజకవర్గం ఎక్కువ వస్తుంది. తప్పకుండా మీకు గడ్కరీ గారు ఎంపీ గారి క్లోజు, తప్పకుండా నుడా ఆధ్వర్యంలో అది మీరు చేయించాలి, చేసి తీరగలరు మీరు అని చెప్పారు.
వావ్, సూపర్.
తప్పకుండా అన్న నేను మాట్లాడతాననింది. తప్పకుండా మనకి రింగ్ రోడ్డు వస్తుంది, వాటిల్లో I love Buchi develop అవుతుందని కూడా తెలియజేస్తూ ఈ ఇటువంటి స్కూల్లో ఎన్నో కట్టాలని ఆ యజమాని కోరుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ వారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.